నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే మనం అమ్మాయిల పేర్లు కూడా ఉన్నాయండి చూడండి. అమ్మాయిల పేర్ల మీద కూడా ఆ మీద మనకి ఏమేమి ఉంటాయో ఒకసారి పేర్లు తెలుసుకుందాం చూడండి. ఈ వీడియోలో నేను అమ్మాయిల పేర్లు కూడా అప్లోడ్ చేయబోతున్నాను, ఒకసారి చూడండి. అంకమాలిక, అంకిత, అంగజ, అంగన, అంగురే, అంచిత, అంజన, అంజలి, అంజుశ్రీ, అంతిమ, అంబ, అంబా, అంబాలిక, అంబిక, అనుష్క. ఇదేం లేదండి, అనుష్క, అనుష్క, అంశుమాల, అంశుమాలి, అంశుమతి, అక్ష, అక్షత, అగ్నివిధు, అగ్నివిషు, అచల, అచిరప్రభ, అజితభ, అజితభ, అఘ్యత, అనిమ, అతిబల, అతులిన, అతిమీర, అతిమానస, అతిరూప, అతిబి, అత్త, అదత్త, అదిత, అద్రితనయ, అద్రికన్యో, అనంగాదేవి, అనంగావతి, అనంగరి, అనంగి, అనంత, అనంతలక్ష్మి, అనంతశక్తి, అనంతశ్రీ, అనసూయ, అనామ, అనామిక, అనిల, అనుజ్ఞ, అనుపమ, అనుపల్లవి, అనుభూతి, అనుప్రభ, అనుప్రియ, అనుమతి, అనురాధ, అనులోమ, అంకిత, అన్నపూర్ణ, అపర, అపరాజిత, అపర్ణ, అప్సర, అభిధ, అభిరతి, అబుధిత, అమల, అమలామణి, అమా, అమృతలత, అమృత, అరవిందని, అరుణ, అరుణిమ, అరుంధతి, అర్చన, అర్పిత, అలక. ఇది అర్పితానండి. అలక, అలకనంద, అలాపన, అల్పన, అవని, అవంతి, అసిత, అహల్య, అభిశ్రీ, అంబుజ, అభాను, అభిలాషిత, అభోలి, అభి, అదితి, అక్షర, అభ, అదితి. ఇదేమో అదితి, ఇదేమో అతిథి. అలంకరి, అనిత, అక్షరమాల, అఖిల, అద్రిక.
అరుణిక, అరుణాలోచని, అధ్వని, అరుణలక్ష్మి, అంబిక, అరుణారుణ, అనుగీత, అవిభాజ్య, అమిత, అచలకుమారి, అనుమతి, అక్షిత, అభయ, అజంత, అమిత, అలకనంద, అను, అజాల, అనంగన, అనుమతి, అంత్ర, అల్పన, అమృష్, అంచల్, అలక, అంజన, అలేఖ్య, అనూజ, అపర్ణకుమారి, అమోదిని, అమలిని, అభిజ్ఞానరత్న, అమృతకళ, అరుణకుమారి, అస్మిత, అవలీకుమారి, అమూల్య, అష్టలక్ష్మి, అరజ, అనంత, అర్చిత, అర్జుని, అరుణ, అలంబన, అంజుశ్రీ, అలకనంద, అంజని, అంజలి, అనంతాక్షి, అస్మిత కుమారి, అసామాన్య, అవని, అలివేణి, అచల, అనిల కుమారి, అద్రిజ, అగ్రతి, అప్సర కుమారి, అహల్య, అభినయ కుమారి, అవంతి, అద్వైత కుమారి, అక్షయ, అనల కుమారి, ఆసన, అబ్దిజ, అంబుజ, అభినేత్రి, అసిన్, అదృష్ట, అంగూరి, అభిధాన, అతిమణి, అఖిలాండేశ్వరి, అనుపమ, అఖిలేశ్వరి, అంగన, అనూజ, అధ్యయని, అంజని, అంజు, అనురాగిని, అర్షియ, అన్వయకుమారి, అనీష, అంచిత, అర్చిత, అపూర్వ, అంత్య, అనసూయ, అర్పణ, అధీర, అవలస, అనల, అభయలక్ష్మి, అభినవ, అముక్త, అమృతవర్షిణి, అరుంధతి, అలమేలు, అకల్ప, అంశుమయి, అశ్ని, అంబుజాష్మి, అత్యుజ్వతి, అలంకృత, అశేలష, అనంతకుమారి, అధిక్య, అనంతప్రియ, అతోసి, అనుపమ, అంకమాల, అనిల, అంకమాలిక, అంగపాలి, అనుప్రియ, అంగరబి, అంగారిక, అనర్ఘ్య, అంకిత, అంచల, అంచిత, అన్మేష, అంతరంగని, అనన్య, అంబుజగంధి, ఆశ్రిత, అంబజనయని, అనుష్ట, అపేక్ష, అంబుజనేత్రి, అమూల్య, అర్మప్రియ, అరుణ, అనులేఖ, అనుదీప, అనుదీప్తి, అలేఖ, అసావేణి, అక్షర కృప, అలక, అమృత, అమిత, అలేఖ్య, అన్వేషి, అభిరూప, అద్వైత, అనుప్రియ, అభినందన, అభిసారిక, అల్వప్రియ, అభిజ్ఞ, అభిజిత, అగ్రణి, అగ్నిక, అచలేశ్వరి, అచ్యుతవల్లి, అజాత, అజిత, అనితాలత, అనీజ, అనుస్మిత, అనంత, అపరాజిత, ఆనందమయి, ఆగ్నేయ, అశాకుమారి, అంతరి, అనంతచంద్రిక, అయతి, ఆశ్లేషకుమారి, అర్చన, అనీమిష్ట, అప్సరస, అవంతన, అభిద, అవజిత, అంసుక, అతుల్య, అరుణిమ, ఆమోదిని, అరంజ్యోతి, అనంతదేవి, అపురూప, అనువంశి, అద్భుత, అహరతి, అంజుమాన్. ఇదే అండి మన మొదటి ఆకు సంబంధించి ఆడపిల్లల పేర్లు. ఇవి చక్కగా మీకు ఈ వీడియో అమ్మాయిల పేర్లు పెట్టుకోవడానికి ఉపయోగపడతాయి అని చెప్పి నేను మంచిగా ఈ కంటెంట్ ఇస్తున్నానండి. అందరూ చక్కగా యూజ్ చేసుకొని పిల్లలకి మంచి పేర్లు పెట్టుకుంటారని, లెటర్స్ కోసం ఎక్కడో వెతుక్కునే పని లేకుండా నేను మంచిగా అప్లోడ్ చేస్తున్నానండి. నా యొక్క ఛానల్ లైక్ చేసి కామెంట్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ను పెడతారని కోరుకుంటున్నానండి. నమస్కారం అండి.